అమ్మా సుమతి, లోపల గొడుగుంది పట్టరమ్మా.
అక్క, పెదబావు గారికి గొడుగు కావాలంట.
అక్కడుందమ్మా, తీసుకెళ్ళు.
నాకు వేరే పనుంది, నువ్వే తీసుకెళ్ళు.
బావగారు, ఇదిగోండి గొడుగు.
నమస్కారం పెద్దాయన, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు, మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది. ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు. వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను.
ఎంత మంచి మాట చెప్పారండి. పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడన్నమాట. అన్నకు తగ్గ తమ్ముడు. వస్తానండి.
మంచిది.
అయ్యా, తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య. ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకున్నా నీకు ఎంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది? ఎక్కడా?
ఇప్పుడే
ఆ పోయింది.
అబ్బా.
ఏమయ్యా, కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో బిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే. ఇప్పుడు ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి బుద్ధి లేదు. కడుపు కడ తిన్నావా, గడి తిన్నావా? పోతకి పో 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 పో.
అబ్బా,
నన్ను ఆశీర్వదించన్నయ్య.
భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఏంట్రా విషయం?
నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది.
అలాగా,
మన ఊళ్ళోనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు.
చాలా సంతోషంరా.
అన్నయ్య,
నాకు కాదురా, ముందు మీ ఆవిడికి పెట్టు. ఇదంతా అమ్మాయి అదృష్టం. నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో, ఎందరు దేవుళ్లకు మొక్కిందో. వెళ్ళి మీ ఆవిడికి పెట్టు.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
అరే ఏంటమ్మా ఇది?
లేదు బావగారు, నా మొహం చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని, నేను నష్ట జాతకురాలనని మా నాన్న ఎప్పుడు అంటుండేవారు. అదే నా మనసులో నాటుకుపోయింది. ఆ రోజు మీరు కుంకుమ భరిణి అడిగినప్పుడు శుభమా అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ అశుభం జరుగుతుందోనని భయపడ్డానండి. అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం, ఎదురు రాకపోవడం. అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాల్ని కాదండి నేను.
అరే లేమ్మా, ఏంటమ్మా ఇది? చిన్నపిల్లల
లేదండి, నాకు అదృష్టం ఉందని, నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అంది మీరే. ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బావగారు, ఆ ఒక్క మాట చాలు.
ఊరుకో. మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు, దేవుళ్ళెందుకు? పిల్లెదురొస్తే అశుభమని, నక్కతోక తొక్కితే శుభమని అంటారు. అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా. అలా ఎందుకు చేయరు? మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా, ఆశీర్వదించే చేతుల్లో కాదు. ఇక మీదట నేనెప్పుడూ నీ కళ్ళలో నీళ్లు చూడకూడదు, సరేనా? రే, అమ్మాయికి తీపి తినిపించు.
పెట్టా.
మధు, చిన్నప్పుడు నేను ఒక్కడనే కష్టపడుతున్నానని, నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేశావు. ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకి వచ్చారు. మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయి. తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు. చూడు మధు, చదువుకున్నోళ్లే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు. కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించొచ్చు. నీకు తెలివితేటలున్నాయి. నువ్వు తలుచుకుంటే కానిదంటూ ఏదీ లేదు. పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం.
రా బాబు రా.
నమస్కారం అండి.
వచ్చే వారం నుంచి వంద పచ్చడి బాటిళ్ళు, వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి.
అలాగేనండి,
మార్కెట్లో మీ ప్రోడక్ట్స్కి మంచి పేరు వచ్చింది.
చాలా సంతోషం అండి. వస్తానండి.
Best of luck.
ఆ బాక్స్ లోపల పెట్టవయా?
అలాగే సార్.
ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి, సరిపోతుంది.
అదేంటండి?
మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు, రుచి మసాలానే అడుగుతున్నారు.
మా నల్లుడు గురించి తక్కువగా అంచనా వేశారు కదా, ఇప్పుడేమంటారు?
ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు. వాళ్ళు బాగుంటే నాకు సంతోషమేగా.
అమ్మా సుమతి, లోపల గొడుగుంది పట్టరమ్మా.
అక్క, పెదబావు గారికి గొడుగు కావాలంట.
అక్కడుందమ్మా, తీసుకెళ్ళు.
నాకు వేరే పనుంది, నువ్వే తీసుకెళ్ళు.
బావగారు, ఇదిగోండి గొడుగు.
నమస్కారం పెద్దాయన, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు, మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది. ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు. వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను.
ఎంత మంచి మాట చెప్పారండి. పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడన్నమాట. అన్నకు తగ్గ తమ్ముడు. వస్తానండి.
మంచిది.
అయ్యా, తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య. ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకున్నా నీకు ఎంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది? ఎక్కడా? ఇప్పుడే ఆ పోయింది.
అబ్బా.
ఏమయ్యా, కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో బిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే.
ఇప్పుడు
ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి చేస్తే బుద్ధి లేదు. కడుపు కన్న తిన్నావా, గడి తిన్నావా? పోతకి పో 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 పో.
అబ్బా.
నన్ను ఆశీర్వదించన్నయ్య.
భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఏంట్రా విషయం?
నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది.
అలాగా,
మన ఊళ్ళోనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు.
చాలా సంతోషంరా.
అన్నయ్య.
నాకు కాదురా, ముందు మీ ఆవిడికి పెట్టు. ఇదంతా అమ్మాయి అదృష్టం. నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో, ఎందరు దేవుళ్లకు మొక్కిందో. వెళ్ళి మీ ఆవిడికి పెట్టు.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
అరే ఏంటమ్మా ఇది?
లేదు బావగారు, నా మొహం చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని, నేను నష్ట జాతకురాలనని మా నాన్న ఎప్పుడు అంటుండేవారు. అదే నా మనసులో నాటుకుపోయింది. ఆ రోజు మీరు కుంకుమ భరిణి అడిగినప్పుడు శుభమా అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ అశుభం జరుగుతుందోనని భయపడ్డానండి. అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం, ఎదురు రాకపోవడం. అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాల్ని కాదండి నేను.
అరే లేమ్మా, ఏంటమ్మా ఇది? చిన్నపిల్లల.
లేదండి, నాకు అదృష్టం ఉందని, నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అంది మీరే. ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బావగారు, ఆ ఒక్క మాట చాలు.
ఊరుకో. మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు, దేవుళ్ళెందుకు? పిల్లెదురొస్తే అశుభమని, నక్కతోక తొక్కితే శుభమని అంటారు. అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా. అలా ఎందుకు చేయరు? మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా, ఆశీర్వదించే చేతుల్లో కాదు. ఇక మీదట నేనెప్పుడూ నీ కళ్ళలో నీళ్లు చూడకూడదు, సరేనా? రే, అమ్మాయికి తీపి తినిపించు.
పెట్టా.